రవికుమార్ కొత్తపల్లి గారు రచించిన హాస్యవల్లరిలోని గత జన్మ గుర్తొస్తే. ఆనందరావుకి బెడ్ కాఫీతో పాటు బెడ్ పేపర్ చదవడం కూడా అలవాటు. అదేనండి, లేచిన వెంటనే బెడ్ మీదే న్యూస్ పేపర్ చదవడం అలవాటు. పబ్లిక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ర్యాంకర్లా పేపర్ మొదటి పేజీ మొదటి అక్షరం నుండి చివరి పేజీ చివరి అక్షరం వరకు అన్ని కాలమ్స్ అన్ని బ్లాగులు వదలకుండా చదివిన తర్వాతే రోజులో మిగతా సంగతులు చూస్తాడు. ఈ విషయం మీదే ఆనందరావు భార్య మంగతాయారు మండిపడుతుంది. న్యూస్ పేపర్ చదవడం, లోకం తీరు తెలుసుకోవడం మంచిదే కానీ ఉదయాన్నే అన్ని ముఖ్యమైన పనులు పక్కన పెట్టి పేపర్లో దూరిపోవడం ఘోరమని ఆమె వేదన. ఆరు నూరైనా నూరు ఆరైనా మిన్ను విరిగి మీద పడ్డా ఈ ఒక్క విషయంలో తన పద్ధతిని మార్చుకోడు మన ఆనందరావు. రోజులాగే ఆ రోజు కూడా లేచిన వెంటనే న్యూస్ పేపర్లోకి ముఖం పెట్టాడు ఆనందరావు. మెయిన్ పేపర్లో రంగులతో ఒక ప్రకటన ప్రత్యేకంగా ఆకర్షణగా కనపడింది. స్వాగతం సుస్వాగతం, ఈ అద్భుతానంద స్వామి ప్రవచనములు వినండి తరించండి. సమయం సాయంత్రం 6 గంటల నుండి. ప్రదేశం ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్, రాజమహేంద్రవరం. అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. అది ప్రకటన. ఈ ప్రకటన చదివిన వెంటనే ఆనందరావుకి అమితానందం కలిగింది. దైవభక్తి మెండుగా ఉన్న ఆనందరావుకి ఈ బిజీ లైఫ్లో ఆఫీసుకి ఇంటికి అంకితమైపోయిన తన జీవితంలో చిన్నపాటి ఆనందాలు కూడా కరువయ్యాయి అనుకుంటున్న తరుణంలో ఈ ప్రకటన ఎడారిలో ఒక ఓయాసిస్లా కనిపించింది. ఎలాగైనా త్వరగా ఆఫీసును ముగించుకొని తన స్వామి ప్రవచనాలకు వెళ్ళాలని దృఢంగా అనుకుని గబగబా లేచి రెడీ అయ్యాడు ఆఫీసుకి. ఎంత త్వరగా తెముల్చుకొని వెళ్దామనుకున్నా ఆఫీసులోనే 6:30 అయిపోయింది. పరుగు పరుగున ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్కి వెళ్ళేటప్పటికి 7:30 అయింది. అప్పటికే స్వామివారి ప్రసంగం మొదలయ్యింది. ఆయన ప్రసంగం పెద్ద పెద్ద సౌండ్ బాక్సుల ద్వారా గ్రౌండ్ నలుమూలలా వినబడుతోంది. అసలే కంచు కంఠమేమో ఆ సౌండ్ బాక్సులలో ఆయన స్వరం ఉరుములా దద్దరిల్లుతోంది. జనం మాత్రం ఆశించిన స్థాయిలో రాలేదనిపించింది ఆనందరావుకి. ఈ కలియుగంలో అందున ఈనాటి రోజులలో జనానికి దైవభక్తి బొత్తిగా లేదనుకున్నాడు మనసులో. అక్కడికి అంత లేటుగా చేరినా మొదటి నుండి 6వ వరుసలోనే కూర్చున్నాడు. స్వామివారు తనకు ఎదురుగా దగ్గరగా కూర్చొని తనకే ప్రవచనాలు వల్లిస్తున్నట్లుగా ఉంది. చెవులు రిక్కిచ్చి స్వామివారి ప్రవచనాలు వింటున్నాడు. మనం చేసిన పాపమైనా పుణ్యమైనా దానికి తగిన ఫలితం తప్పనిసరిగా అనుభవించక తప్పదు. దేవుడు అన్నింటినీ సమతూకం చేస్తాడు. పాపం చేస్తే దానికి తగిన కష్టాలను కలిగిస్తాడు. పుణ్యం చేస్తే దానికి తగిన సుఖాలను చూపిస్తాడు. ఈ జన్మలో మనం అనుభవిస్తున్న కష్టాలకు కారణం ఈ జన్మలో చేసిన పాపాలు కావు, గత జన్మలో చేసిన పాపాలు. జీవుడు గత జన్మ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని చేరాడంతే. మనం బట్టలు మార్చినంత ఈజీగా లోపలున్న జీవుడు శరీరాన్ని మారుస్తాడు. జీవుడు వాడే కాబట్టి శరీరం ఏదైనా పాపపుణ్యాలను అనుభవించక తప్పదు. ఇప్పుడు మీ చెయ్యి విరిగిందనుకోండి, గత జన్మలో ఏ ప్రాణిదో మీరు చెయ్యి విరగ్గొట్టి ఉంటారు. మీ కాలు విరిగిందనుకోండి, గత జన్మలో ఏ ప్రాణిదో కాలైనా విరగ్గొట్టి ఉంటారు. లేదా అకారణంగా ఏ మూగజీవినో ఆ కాలితో తన్నైనా ఉంటారు. తెలుసో తెలియకో గత జన్మలో పాపాలు చేసి ఉంటాము. ఇప్పుడు వాటికి తగిన శాస్తి అనుభవిస్తున్నాము. గత జన్మ ఎలాగూ గుర్తుకు రాదు కాబట్టి కనీసం ఈ జన్మలో వీలైనంత వరకు పుణ్యం చేయడానికి ప్రయత్నించాలి. పుణ్యం చేయకపోయినా పర్వాలేదు, తెలిసి మాత్రం పాపం చేయకూడదు. ఎవరికైనా గత జన్మ గుర్తుకు వస్తే ఆ జన్మలో పాపాలను ఈ జన్మలో పుణ్యాలుగా మార్చుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. అందుకే దేవుడు మనకు గత జన్మ స్మృతులు రానివ్వడు అని స్వామివారు చెప్పుకుంటూ వెళ్తున్నారు. స్వామివారి ప్రసంగం అయిన తర్వాత దూరం నుంచే ఆయనకు నమస్కరించి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి బయలుదేరాడే కానీ స్వామివారి ప్రవచనాలే చెవిలో మార్మోగుతున్నాయి. ఇంటికి వచ్చినప్పటి నుండి పరధ్యానంగా ఉండడం మంగతాయారు గమనించింది. కానీ అడగలేదు. ఏదో పని ఒత్తిడై ఉంటుందని సరిపెట్టుకుంది. ఏదో భోజనం చేశామనిపించి బెడ్రూంలోకి వచ్చి ఆలోచనలో పడ్డాడు ఆనందరావు. స్వామివారు చెప్పినట్టు ఈ జన్మలో గత జన్మ పాపాలను అనుభవిస్తున్నామా? నిజంగా గత జన్మే కనుక గుర్తొస్తే ఆ పాపాలన్నింటి నుండి తప్పించుకోవచ్చు. అలా ఊహిస్తూనే భలే గమ్మత్తుగా ఉంది. నిజంగా గత జన్మ గుర్తొస్తే ఎంత బాగుంటుందో అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. మంచి నిద్రలో ఉండగా అకస్మాత్తుగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఆనందరావుకి. భక్తా ఆనందు అని దేవుడు అనేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు ఆనందరావు. స్వామి మీరు అని సందేహంగా అడిగాడు. సందేహపడకు భక్తా, నేను నువ్వు రోజు పూజించే నీ దేవుడనే. తన గురించి కానీ తన ఫ్యామిలీ గురించి కానీ ఆలోచించడానికి టైం లేని యాంత్రికమైన ఈ రోజుల్లో కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట నా కోసం టైం వెచ్చిస్తావు. అందుకే నా ప్రియభక్తుల్లో నువ్వొక్కడివి ఆనందు. ఈరోజు కూడా నా గురించి చెప్పిన ప్రవచనాలు విన్నావు. అందుకే ముచ్చటేసి ఒకసారి నీకు కనబడదామని వచ్చాను ఆనందు అని దేవుడు అనేసరికి ఇది నిజమా కల అని ఒక్కసారి తనను తాను గిల్లి చూసుకున్నాడు. నొప్పి వచ్చింది. ఇది నిజమే అని తనలో తాను సమాధానపడి, స్వామి ఇది నిజంగా మాయలా ఉంది. రండి స్వామి, నా కోసం మీరు ముల్లోకాలు ట్రావెల్ చేసి వచ్చారు, అలసిపోయి ఉంటారు. రండి స్వామి, ఇలా కూర్చోండి, ఏం తీసుకుంటారు అని అడిగాడు.
పిచ్చి భక్త, నిరంతరం భక్తుల కోసం శ్రమించే మాకు అలసత్వమేమిటి? అయినా మేము భక్తుల నుండి కోరేదేమిటి? కేవలం భక్తి. అది నీ దగ్గర మెండుగా ఉంది. నీ దగ్గర ఏమీ తీసుకోవడానికి రాలేదు. నేనే నీకు ఇద్దామని వచ్చాను నాయనా ఆనందు. ఏం వరం కావాలో కోరుకో అని దేవుడు ఓపెన్ ఆఫర్ ఇచ్చేటప్పటికీ నోటమాట రాలేదు ఆనందరావుకి. అయినా వచ్చిన ఆఫర్ని వదులుకోకూడదని, స్వామి మీరు అడిగారు కాబట్టి అడుగుతున్నాను. అతిశయోక్తి అనిపించినా మీరు నాకు ఆ వరం ఇవ్వాలి. నాకు గత జన్మ గుర్తొచ్చేటట్టు వరం ప్రసాదించండి స్వామి అని ధైర్యం తెచ్చుకొని కళ్ళు మూసుకొని గబగబా అడిగాడు దేవుడిని. భక్త, దేవుడు ప్రత్యక్షమైతే ఎవరైనా బంగారం అడుగుతారు, మణిమాణిక్యాలు అడుగుతారు, ధనం అడుగుతారు, మిద్దెలు అడుగుతారు, లేదా తన మాట విని మంచి భార్యను వరంగా అడుగుతారు. కానీ నువ్వేమిటి నాయనా విచిత్రంగా గత జన్మ గుర్తుకు రావాలని అడుగుతున్నావు? అనుభవంతో చెప్తున్నాను, దాని వలన నువ్వు చాలా కష్టాలు పడతావు, ఒక్కసారి ఆలోచించుకో అని దేవుడు అన్నాడు. ఎవరేమి చెప్పినా ఈ బంపర్ ఆఫర్ని వదులుకోకూడదని మనసులో దృఢంగా నిశ్చయించుకుని, స్వామి, కష్టాలు వస్తే అవి అధిగమించడానికి మీరున్నారు. మీరు తోడుంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగలనన్న నమ్మకం నాకుంది. కాబట్టి నాకు ఆ వరమే ప్రసాదంగా ఇవ్వండి స్వామి అని ఆనందరావు అడిగాడు. భక్త, చెప్పడం వరకు నా బాధ్యత, ఆ తర్వాత నీ కర్మ. కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా గత జన్మ గుర్తుకు రావడం వల్ల ఎటువంటి భరించరాని కష్టాలు ఎదురైనా నన్ను తలుచుకో, ఆ వరాన్ని వెనక్కి తీసుకుంటాను. ఇది నేనెవ్వరికీ ఇవ్వని సూపర్ డూపర్ ఆఫర్. తదాస్తు, నీకు ఈ వరం ప్రసాదిస్తున్నాను. ఈరోజు నుంచి నీకు గత జన్మ గుర్తుకు వస్తుంది, కానీ జాగ్రత్త సుమా అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు దేవుడు. పట్టరాని ఆనందం వేసింది మన ఆనందరావుకి. జల్సా సినిమాలో గాల్లో తేలినట్టుందే ఒళ్ళు ఊగినట్టుందే అనే పాట పెద్ద పెద్దగా పాడుతూ డ్యాన్స్ చేయాలనుకున్నాడు. కానీ ఈ అర్ధరాత్రి పూట పాటలతో డిస్టర్బ్ చేస్తున్నానని చుట్టుప్రక్కల వాళ్ళు ఉతికి ఆరేస్తారని మనసులోనే పాడుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. కోడి కుక్కరుక్కో అంటూ పడుకున్న వారందరినీ తనతో పాటు ఉదయాన్నే లేపుదామని అరుస్తోంది. అప్పుడే లేచిన ఆనందరావుకి మాత్రం, ఒరేయ్ సన్యాసిదవా, మొద్దు నిద్ర పరమేశం, లేవరా, లేచి పనులు చూడరా అడ్డగాడిదా, నీ పెళ్ళాం ఒక్కతే కష్టపడుతోంది, సాయం చేయరా, నీ ముఖం మండ అని తిడుతున్నట్టుగా వినిపించింది. పరమేశం ఎవరు? ఈ తిట్ల దండకం ఏమిటి అనుకుంటుండగా రాత్రి దేవుడు ప్రత్యక్షమవ్వడం, వరమివ్వడం అన్నీ ఒకదాని తర్వాత మరొకటి మెట్రో ఎక్స్ప్రెస్లా గుర్తుకు వచ్చింది ఆనందరావుకి.
గత జన్మ స్మృతులన్నీ గుర్తుకు వస్తున్నాయి. గత జన్మలో తన పేరు పరమేశమని, ఈ కోడి తనకు చదువు చెప్పిన మాస్టర్ అని గుర్తుకు వచ్చింది. తనను చదవమని వేధించినందుకే ఈ జన్మలో కోడిలా పుట్టాడని మనసులో ఆనందపడి కోడికి తగిలేటట్టుగా ఒక రాయి విసిరి తన కక్షను కొద్దిగానైనా తీర్చుకున్నందుకు సంతోషించాడు. ఇంతలో మంగతాయారు బెడ్ కాఫీతో పాటు న్యూస్ పేపర్ కూడా అందించింది. పరమేశానికి, అదేనండి ఆనందరావుకి, మంగతాయారిని ఒక్కసారిగా చూసి అవాక్కయ్యాడు. గత జన్మలో తన భార్య గంగే ఈ జన్మలో కూడా తన భార్యగా రావడాన్ని చూసి, గత జన్మలో కాల్చుకు తిన్నది చాలదా దొంగ మొహందానా, ఈ జన్మలోనూ తగలడాలా? అయినదానికి కానిదానికి ఎన్ని గొడవలు పెట్టేది రాక్షసి గయ్యాలి గంగమ్మ. ఈ జన్మలోనైనా కసి తీర్చుకుందామనుకుంటే ఈ జన్మలో కూడా దీనికి పెద్ద నోరే ఇచ్చాడు దేవుడు. ఎంతైనా దేవుడు కూడా స్త్రీలోలుడే కదా అని మనసులోనే అనుకున్నాడు. ఎక్కడ పైకి అంటే నోరేసుకొని పడిపోతుందోనని. ఇంతలో, నాన్న ఈరోజు నాకు తాత్లేట్లు తొంతావా అని అడిగాడు 3 ఏళ్ల ఆనందరావు సుపుత్రరత్నం. ఆ ముద్దు ముద్దు మాటలకు పరమానందపడి ఎప్పుడు టక్కున ఎత్తుకొని ముద్దులాడే ఆనందరావు ఇప్పుడు ఎత్తుకోలేదు. ఎందుకంటే గత జన్మలో మిలిటరీ రూల్స్ పెట్టి ఏదైనా అల్లరి చేస్తే తాట తీసే పరమేశం నాన్న కనిపించాడు ఆనందరావుకి తన కొడుకులో. అందుకే ఎత్తుకుందామనుకున్నా ఎత్తుకోక లోపలికి పో వెదవా అని గట్టిగా అరిచాడు ఆనందరావు. ఎప్పుడు ముద్దులాడే నాన్న ఒక్కసారిగా రివర్స్ తిరిగేటప్పటికి ఆ చిన్న బ్రెయిన్కి అర్థం కాక, అమ్మా నాన్న తొత్తాడే అంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఆనందరావు కొడుకు. రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళాడు ఆనందరావు. ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుండి తన కొలీగ్స్ అందరిలోనూ గత జన్మ మనుషులను చూసి ఆశ్చర్యపోయాడు. తన కొలీగ్స్ అందరిలోనూ తనకి బాగా close and best friend Ramesh. తనకి అన్నింటిలోనూ మంచి సలహాలు ఇస్తూ ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆదుకుంటుంటాడు రమేష్. తాను రమేష్తో అలాగే ఉంటాడు. అందరూ వారిద్దరిని వారి స్నేహాన్ని చూసి అసూయపడుతుంటారు. కానీ ఈరోజు రమేష్ని చూసేటప్పటికీ చిర్రెత్తుకొచ్చింది ఆనందరావుకి. గత జన్మలో తన పక్కింట్లోనే ఉంటూ ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకునే ముకుందాన్ని చూశాడు రమేష్లో. రమేష్ విష్ చేసినా పట్టించుకోకుండా తన సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు ఆనందరావు. రమేష్తో పాటు అక్కడున్న కొలీగ్స్ అందరూ ఆశ్చర్యపోయారు ఆనందరావు ప్రవర్తన చూసి. తన పక్క సీట్లో కూర్చున్న పూజని తేరిపారా చూశాడు ఆనందరావు. అందం అణుకువ ఉన్న అమ్మాయి పూజ. ఇంకా పెళ్లి కాలేదు. ఆఫీసులో ప్యూన్తో సహా అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే త్వరలోనే రమేష్ పూజలు ఒకటవుతున్నారని. వారి మధ్య రాయబారం నడిపి పెళ్లి దాకా తీసుకొని వచ్చింది కూడా మన ఆనందరావే. కానీ ఈరోజు పూజను కళ్ళప్పగించి నోరు తెరిచి ఆరాధనాపూర్వకంగా చూస్తున్నాడు ఆనందరావు.
గత జన్మలో తను అమితంగా ప్రేమించి పెద్దల అయిష్టంతో పెళ్లి చేసుకోలేకపోయిన వనజాక్షియే ఈ పూజ అని గుర్తుకు వచ్చింది. గత జన్మలో కాలేజీ రోజుల్లో కాలేజీ అంతా పరమేశం, వనజాక్షి పేర్లు మార్మోగిపోయేవి. ఏ గోడపైన చూసినా వీరి పేర్లే సంయుక్తంగా లవ్ సింబల్స్లో కనబడేవి. లవ్ కపుల్స్కి వీరిద్దరూ పెద్ద ఇన్స్పిరేషన్. ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. సినిమాలకి, షికార్లకి అబ్బో వీళ్ళు తిరగని లవ్ స్పాట్ అంటూ లేదు. ఇవన్నీ ఇంట్లో తెలిసి చదువు పూర్తి కాకుండానే వనజాక్షికి పెళ్లి చేశారు వాళ్ళ పెద్దవాళ్ళు. కాలక్రమేణా తను వనజాక్షిని మర్చిపోయి ఇదిగో ఈ గంగను పెళ్లాడాడు. ఇవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చేసరికి పూజని చూస్తూ తనకు తెలియకుండానే I love you అని పూజ చేతులు పట్టుకుని గట్టిగా ఆకాశం బద్దలయ్యేలా అరిచాడు. పరాయి ఆడదానిని ఒక సిస్టర్లా చూస్తాడనే మంచి సర్టిఫికెట్ ఉన్న ఆనందరావు ఇలా చేసేటప్పటికీ పూజ, రమేష్లతో పాటు అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. గట్టిగా పట్టుకున్న ఆనందరావు చేతులు విదిలించుకొని పరుగు పరుగున రమేష్ని కౌగిలించుకుంది పూజ. ఏం మాట్లాడాలో తెలియలేదు రమేష్కి. అయినా తేరుకొని, ఒరే రాస్కెల్, చెల్లి చెల్లి అంటూ మనసులో ఇంత కామాన్ని దాచుకున్నావా? మేనర్స్లెస్ బ్రూట్, నీతో ఇన్నాళ్ళు ఫ్రెండ్షిప్ చేశానంటేనే నాకు సిగ్గుగా ఉంది అన్నాడు రమేష్ ఆనందరావుతో. నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటిరా? నీకు నాకు ఎప్పుడు పడిందని? ఎప్పుడు మా ఇంట్లో కోడి మా దగ్గర తిని మీ ఇంట్లో గుడ్డెట్టేది. అవి మాకు ఇవ్వకుండా ఆమ్లెట్లేసుకుని తినేవాడివి కక్కుర్తి వెధవా. మీ కుక్క మా ఇంటి పెరట్లో దూరి అన్ని నిత్యకృత్యాలు తీర్చుకొని మా కోళ్లను నోట కరుచుకొని వెళ్ళిపోయేది. మా ఆవు పేడతో పిడకలు చేసుకొని వాడుకునేవాడివి. మీ ఇంట్లో చెత్తంతా తీసుకొచ్చి మా ఇంటి ముందు వేసేవాడివి. అడిగేవాడు లేక అప్పుడు నీ మాటలు సాగినాయిరా, ఇప్పుడు రారా అన్నాడు రమేష్తో పూర్తిగా గత జన్మలో లీనమైన ఆనందరావు. అందరూ పిచ్చివాడిని చూసినట్టు చూశారు ఆనందరావుని. ఇంతలో ఈ అరుపులు కేకలు విని మేనేజర్ వైకుంఠరావు లోపలికి వచ్చాడు. వస్తూనే, ఏంటి ఈ అరుపులు? పని ఎగ్గొట్టి పంచాయతీలు పెట్టారా అని అడిగాడు వైకుంఠరావు. వైకుంఠరావుని చూస్తూనే ఒంటికాలి మీద లేచాడు ఆనందరావు. నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఆ రోజే నిన్ను చంపేద్దామనుకున్నాను, కానీ జాలితో వదిలేశాను. ప్రేమించిన వాడితో నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే నీ సొమ్మేం పోతుందిరా సోంబేరి వెధవా. ప్రేమ పెళ్లి కాదని ఎవరు సుఖపడ్డారు? మీ అమ్మాయి సుఖపడిందా? మీరు సుఖపడ్డారా? పెళ్ళై రెండేళ్లకే మొగుణ్ణి పోగొట్టుకొని జీవితాంతం బాధపడింది. అది చూసి మీరు బాధపడ్డారు. నేను మాత్రం సుఖపడ్డానా? గయ్యాలి గంగను పెళ్లి చేసుకున్నాను. నేను చనిపోయేంత వరకు రాచి రంపాన పెడుతూనే ఉంది ఆ మహా ఇల్లాలు. ఏదో మంచి పని చేశాననుకున్నావు నికృష్టుడా అనేసరికి నిజంగానే ఆనందరావుకి పిచ్చి పట్టిందనుకున్నారు అందరూ. వైకుంఠరావు నిప్పులు తొక్కిన కోతిలా అరుస్తున్నాడు. You dismiss from my office.
ఈ స్టూపిడ్ని ఇమ్మీడియట్గా బయటికి పంపియండి, లేదా మెడ పట్టుకొని గెంటేయండి. 2 నిమిషాల తర్వాత వాడు ఇక్కడున్నాడో ఏం చేస్తానో నాకే తెలియదు అని తన రివాల్వర్ తీయబోయాడు. అందరూ అతన్ని వారించి వెంటనే పిచ్చాసుపత్రికి ఫోన్ చేశారు. అసలే కేసులు లేవేమో. ఫోన్ చేసిన 10 నిమిషాలకే పిచ్చాసుపత్రి సిబ్బంది అక్కడికి వచ్చి ఆనందరావుని తీసుకెళ్ళిపోయారు. ఏం జరిగిందో ఏమిటో అర్థం కాలేదు అందరికీ. ఏమ్మా, ఈరోజే ఇలా ఉన్నాడా? ఎన్ని రోజుల నుంచి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు? ఓన్లీ పిచ్చిగా మాట్లాడడమేనా లేక అరవడం లాంటివి కూడా చేస్తున్నాడా అని అక్కడికి చేరిన మంగతాయారుతో పిచ్చి డాక్టరు, సారీ పిచ్చాసుపత్రి డాక్టరు అన్నాడు. రాత్రి కూడా బాగానే ఉన్నారండి, అన్నీ అడిగి పెట్టించుకొని మరీ తిన్నారు. ఇలా పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడలేదండి. కాకపోతే కొంచెం పరధ్యానంగా కనిపించారు. ఏదో పని ఒత్తిడిలో అలా ఉన్నారనుకున్నాను. మీరే ఎలాగైనా ఆయన్ని మామూలు మనిషిని చేయాలి సార్ అని వేడుకుంది మంగతాయారు. ఏం పర్వాలేదమ్మా, 2 షాకులు ఇస్తే మామూలు మనిషి అవుతాడు, మీరేమీ భయపడకండి అని 2 షాకులు ఇమ్మని అక్కడున్న కంపౌండరు నర్సులకి చెప్పి వెళ్ళిపోయాడు. ట్రీట్మెంట్ అయిన తర్వాత షాక్ తిన్న కాకిలాగా అయిపోయాడు ఆనందరావు. శరీరం అంతా నల్లగా అయ్యి తల మీద రోమాలు బొంతలు కుట్టే దెబ్బలలాగా తయారయ్యాయి. షాక్ ట్రీట్మెంట్ నుండి కోలుకున్న తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి ఎక్కడున్నానా అని తేరిపార చూసుకున్నాడు ఆనందరావు. తనను వైర్లతోటి తాళ్లతోటి షాక్ ఇచ్చే కుర్చీలో కట్టేయడం చూసుకున్నాడు. దేవుడా, ఏమిటి నాకు ఈ దుస్థితి అని మనసులో వేడుకున్నాడు. వెంటనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. చూసావా భక్త, గత జన్మ గుర్తొస్తే ఎంత రాద్ధాంతం జరుగుతుందో. గత జన్మ గుర్తొస్తే పాపాల నుండి విముక్తి పొందుతామనుకున్నావు. కానీ ఈ ఒక్క రోజులోనే చాలా పాపాలు చేసి మరో జన్మకు పాపం మూటగట్టుకున్నావు. గత జన్మ గుర్తొస్తే కళ్ళు నెత్తికెక్కి ఈ జన్మలో నువ్వు మంచివాడవన్న నిజాన్ని కూడా మర్చిపోయావు. పొద్దున్న లేస్తూనే నీకు చదువు చెప్పిన గురువుగారి మీద రాయి విసిరి ఒక పాపం చేశావు. గురువు దేవుడి కన్నా గొప్ప. ప్రత్యక్షంగా నిన్ను శిక్షించినా పరోక్షంగా నీ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతాడు గురువు. ఏదో ఆయన తెలిసి తెలియక చేసిన పాపం వలన ఈ జన్మలో కోడిగా పుట్టాడు. అలాంటి గురువు మీద రాయి విసిరి కక్ష తీర్చుకున్నానని ఆనందపడ్డావు. అది మహాపాపం. ఆ తర్వాత నీ సహధర్మచారిణిని తిట్టావు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఏమీ కాని నిన్ను పెళ్లి చేసుకొని నీకు నానా చాకిరీలు చేస్తుంది. నీకు పిల్లల్ని కని ఇస్తుంది. నువ్వు తెచ్చే చాలీ చాలని జీతంతో సంసారాన్ని నెట్టుకొస్తుంది. అనవసరమైన దుబారా ఖర్చులు చేస్తుంటే వద్దని వారిస్తుంది. అలాంటి శ్రీమూర్తిని నోరారా తిట్టావు. అది నీ రెండవ పాపం. ఆ తర్వాత నీ ఫ్రెండ్ రమేష్ని తిట్టావు. ఎన్నోసార్లు ఆపదలో ఉన్నప్పుడు నీకు ఉచిత సలహాలిచ్చి నిన్ను వాటి నుండి గట్టెక్కించాడు. అవసరమైతే ధనంతో కూడా ఆదుకున్నాడు. ఆపదలో ఆదుకున్నవాడు కూడా దేవుడితో సమానం. అతన్ని కూడా తిట్టావు. ఇది నీ మూడవ పాపం. ఇక నీ బాస్ సంగతి.
మొదట నీవెవరో తెలియకపోయినా, ఎలాంటి వాడివో తెలియకపోయినా నీకు జాబ్ ఇస్తాడు. పనిలో చిన్న పొరపాట్లు జరిగినా సర్దుకుంటాడు. నీ కుడి చేయి 5 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఆ బాసే కారణం. ఇలాంటి బాస్ని తిట్టావు. ఇది నీ నాలుగవ పాపం. ఆఖరికి నన్ను కూడా వదల్లేవు కదయ్యా. ఏంటి శ్రీలోలుడనా అన్నావు? ఎవరు కాదు చెప్పు ఈ లోకంలో? ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో భార్యకు బానిస అవ్వాల్సిందే. అది తప్పేది కాదు. అది సృష్టి ధర్మం. గత జన్మ గుర్తొస్తే ఉన్న మనశ్శాంతిని కూడా పోగొట్టుకున్నావు. గత జన్మ గుర్తొస్తే ఒక్కరోజు భరించలేకపోయావు. గత జన్మ గుర్తొస్తే ఎలా ఉంటుందో నీకు తెలియాలని వరమిచ్చాను. సరిపోయిందా? లేక ఈ వరాన్ని కంటిన్యూ చేయమంటావా అని అన్నాడు ఆనందరావుతో. అంతా విన్న ఆనందరావు గుడ్లు తేలేసి, స్వామీ బుద్ధొచ్చింది, నన్ను క్షమించండి, ఈ వరం వెనక్కి తీసేసుకోండి స్వామి అని అరిచి చూసేసరికి దేవుడు లేడు. గత జన్మ కూడా గుర్తుకు రాలేదు. నా ఉద్యోగం ఉందా సార్ అని తనని చూడగానే వచ్చిన బాసుని అడిగాడు మన పరమేశం. అదేనండి ఆనందరావు.